Doctor Murthy plant వరల్డ్కి స్వాగతం. ఈ వీడియోలోని మొక్క పేరు క్రోటలేరియా వెరుకోజా అని బొటానికల్ పరిభాషలో పిలుస్తారు. ఫాబేసి కుటుంబానికి చెందిన మొక్క. పర్పుల్ మరియు తెలుపు రంగు పుష్పాలతో కలిగి ఉంటుంది. వేరు బుడపలను కూడా కలిగి ఉండి ఆ ప్రాంతంలో నైట్రోజన్ని స్థాపిస్తుంది. అంతేకాకుండా దీన్ని తెలుగులో గిలిగిచ్చ లేదా గిలగరింత లేదా షన్ పుష్పి లేదా బృహత్ పుష్పి లేదా ధావని అని పిలుస్తారు. కొన్ని ప్రాంతాలలో దీనిని తెల్లీశ్వరి అని కూడా పిలుస్తారు. ఈ తెల్లీశ్వరి అనే మొక్కను ఇంటి పెరడులోను మరి ఇంటి చుట్టూ నాటడం వల్ల పాములు లేదా ఇతర విషసర్పాలు రాకుండా ఉండాయని ఒక నమ్మకంగా ప్రజలు ఏర్పరచుకున్నారు. అంతేకాకుండా ఈ యొక్క ఆకుపసరని తలనొప్పి నివారణను వాడతారు. అంతేకాకుండా స్కేబిస్ వంటి చర్మ వ్యాధులు, అలర్జీస్ నివారణకి ఈ ఆకుపసరను శరీరంపై పూస్తారు. అంతేకాకుండా ఈ కెమికల్ పరంగా చూసినట్లయితే ఫైటోకెమిస్ట్రీలో ఇందులో చాలా ఫినాలిక్ కాంపౌండ్స్, టానిన్స్ మరియు పాలీఫినాల్స్ అధికంగా కలిగినటువంటి ఒక మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క.